ఓం శాంతి. మే ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, సదా మేము సంగమయుగ బ్రాహ్మణులమని నషాలో ఉండండి. ఏ బాబాను అందరూ పిలుస్తూ ఉన్నారో వారిప్పుడు మన సన్ముఖంలో ఉన్నారని మనకు తెలుసు. ప్రశ్న: ఏ పిల్లల బుద్ధియోగము సరిగ్గా ఉంటుందో వారికి ఎటువంటి సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి? జవాబు: సత్యయుగ నూతన రాజధానిలో ఏమేముంటాయో అక్కడ పాఠశాలలో మనమెలా చదువుకొని రాజ్యపాలన ఎలా చేస్తామో సమయం సమీపించు కొలది ఈ సాక్షాత్కారాలన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఎవరి బుద్ధి యోగము బాగుంటుందో, ఎవరు తమ శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేస్తారో, వృత్తి వ్యాపారాదులు చేస్తున్నా ఒక్క తండ్రి స్మృతిలోనే ఎవరుంటారో వారికి ఈ సాక్షాత్కారాలన్నీ జరుగుతాయి. పాట ఓం నమ శివాయ. ఓం శాంతి. భక్తి మార్గములో గల సత్సంగాలకు అందరూ వెళ్ళే ఉంటారు. అక్కడ అందరూ వాహ్ గురు అని గాని లేక రామనామమును గాని పలికిస్తారు. కానీ ఇక్కడ పిల్లలు ఏమీ పలకవలసిన అవసరము లేదు. ఒక్కసారి చెప్పేశారు, పదే పదే చెప్పే అవసరం లేదు. తండ్రి కూడా ఒక్కరే, వారు చెప్పేది కూడా ఒక్కటే. వారేం చెప్తారు? పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేయండి. మొదట నేర్చుకున్న తర్వాత ఇక్కడకు వచ్చి కూర్చున్నారు. మనము ఏ తండ్రి పిల్లలమో ఆ తండ్రిని స్మృతి చేయాలి. మన ఆత్మలందరి తండ్రి ఒక్కరే అని కూడా మీరిప్పుడు బ్రహ్మ ద్వారా తెలుసుకున్నారు. ప్రపంచంలోని వారికి ఇది తెలియదు. మనమంతా ఆ తండ్రి పిల్లలమే అని మీకు తెలుసు. వారిని అందరూ గాడ్ ఫాదర్ అని అంటారు. నేనిప్పుడు ఈ సాధారణ శరీరంలో మిమ్మల్ని చదివించేందుకు వస్తానని ఆ తండ్రి చెప్తున్నారు. బాబా వీరిలో వచ్చి ఉన్నారని, మనము వారి పిల్లలుగా అయ్యామని మీకు తెలుసు. ఆ తండ్రే వచ్చి పతితుల నుండి పావనంగా అయ్యే దారిని తెలుపుతారు.
ఇది పూర్తి రోజంతా బుద్ధిలో ఉంటుంది. నిజానికి అందరూ శివబాబా సంతానమే. కానీ ఇది మీకు మాత్రమే తెలుసు, ఇతరులెవ్వరికీ తెలియదు. మనమంతా ఆత్మలమని, నన్నొక్కరినే స్మృతి చేయమని తండ్రి ఆజ్ఞాపించారని పిల్లలైనా మీకు తెలుసు. నేను మీ అనంతమైన తండ్రిని. ఓ పతిత పావన రండి, మేము పతితులమయ్యామని అందరూ గట్టిగా అరుస్తూ పిలుస్తూ ఉంటారు. ఈ మాటలనేది దేహము కాదు, ఆత్మ ఈ శరీరము ద్వారా అంటుంది. ఎనభై నాలుగు జన్మలు తీసుకునేది కూడా ఆత్మనే కదా. మనమంతా పాత్రధారులమని బుద్ధిలో ఉండాలి. బాబా ఇప్పుడు మనల్ని త్రికాలదర్శులుగా చేశారు. ఆది మధ్య అంత్యముల జ్ఞానమునిచ్చారు. అందరూ తండ్రినే పిలుస్తారు కదా. ఇప్పుడు కూడా వారు రండి అని పిలుస్తూనే ఉన్నారు, పిలుస్తూనే ఉంటారు. కానీ సంగమయుగములోని బ్రాహ్మణులైన మీరు తండ్రి వచ్చేశారని అంటారు. ఈ సంగమయుగము గురించి కూడా మీకు తెలుసు. దీనిని పురుషోత్తమ యుగమని అంటారు. కలియుగ అంతమునకు సత్యయుగ ఆరంభమునకు మధ్య ఈ పురుషోత్తమ యుగము ఉంటుంది. సత్యయుగములో సత్యమైన పురుషులు, కలియుగంలో అసత్యమైన పురుషులు ఉంటారు. ఎవరైతే సత్యయుగంలో ఉండి వెళ్ళిపోయారో వారి చిత్రాలు ఉన్నాయి. ఈ చిత్రాలు అన్నిటికంటే పురాతనమైనవి. ఇంతకంటే పాత చిత్రాలేవి ఉండవు. చాలామంది మనుషులు వ్యర్థ చిత్రములెన్నో తయారు చేస్తారు. ఎవరెవరు ఉండి వెళ్ళిపోయారో మీకు తెలుసు. ఉదాహరణకు కింద జగదంబ చిత్రము, కాళికా చిత్రాలు ఉన్నాయి. కానీ అన్ని భుజాలు కలిగిన వారెవ్వరూ ఉండరు. అంబకు కూడా రెండు భుజాలే ఉంటాయి కదా. మనుషులు వెళ్ళి చేతులు జోడించి పూజలు చేస్తారు. భక్తి మార్గములో అనేక విధాలైన చిత్రాలు తయారు చేశారు. మనుషులకు రకరకాల అలంకారాలు చేస్తే రూపము మారిపోతుంది. వాస్తవానికి ఈ చిత్రాలు మొదలైనవేవీ లేవు. ఇవన్నీ భక్తి మార్గములోని చిత్రాలు.
ఇక్కడ కుంటి గ్రుడ్డి మనుషులుంటారు. సత్యయుగములో అటువంటి వారుండరు. సత్యయుగములో ఆది సనాతన దేవీ దేవతా ధర్మముండేదని మీకు తెలుసు. ఇక్కడ డ్రస్సులు గమనించండి. అనేక రకాల డ్రస్సులున్నాయి. అక్కడ యథా రాజా రాణి తథా ప్రజ అని అంటారు. ఎంత సమీపానికి వెళ్తారో అంత మీకు మీ రాజధానిలోని డ్రస్సు మొదలైనవి కూడా సాక్షాత్కారం అవుతాయి. మేము ఇటువంటి పాఠశాలలో చదువుకుంటామని, ఈ పనులు చేస్తామని మీరు సాక్షాత్కారములో చూస్తూ ఉంటారు. ఎవరి బుద్ధియోగము బాగుంటుందో వారు చూస్తూ ఉంటారు. తమ శాంతిధామాన్ని, సుఖధామాన్ని స్మృతి చేస్తారు. వృత్తి వ్యాపారాదులు చేసుకోవాల్సిందే. భక్తి మార్గములో కూడా వృత్తి వ్యాపారాదులు చేసుకుంటారు కదా. అప్పుడు కొద్దిగా కూడా జ్ఞానముండేది కాదు. అదంతా భక్తి. దానిని భక్తి మార్గములోని జ్ఞానమంటారు. విశ్వానికి అధికారులుగా అయ్యే జ్ఞానము వారు ఇవ్వలేరు. ఇప్పుడు మీరు కూడా చదువుకొని భవిష్యత్తులో విశ్వాధికారులుగా అవుతారు. ఈ చదువు నూతన ప్రపంచము లేక అమరలోకము కొరకని మీకు తెలుసు. అంతేగాని అమర్నాథ్లో శంకరుడు పార్వతికి ఏ కథ వినిపించలేదు. వారు శివశంకరులను కలిపేశారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇతను కూడా వింటాడు. తండ్రి తప్ప ఈ సృష్టి ఆది మధ్య అంత్యముల రహస్యాన్ని ఎవరు అర్థం చేయించగలరు? వీరు ఏ సాధు సత్పురుషుడు కాదు. మీరు ఎలాగైతే గృహస్థ వ్యవహారములో ఉన్నారో అలా ఇతను కూడా ఉండేవాడు. డ్రస్సు మొదలైనవన్నీ అప్పటివే. ఇంట్లో తల్లి తండ్రి పిల్లలు ఎలా ఉంటారో ఇది కూడా అలాగే. తేడా ఏమీ లేదు. తండ్రి ఈ రథములో పిల్లల వద్దకు వచ్చారు. ఇది భాగ్యశాలి రథమని మహిమ చేయబడుతుంది. అప్పుడప్పుడు నందిపై కూడా చూపిస్తారు. మనుషులు తప్పుగా అర్థం చేసుకున్నారు. మందిరంలో ఎద్దులనేమైనా ఉంచుతారా?
కృష్ణుడేమో రాకుమారుడు. వారు ఎద్దుపైన కూర్చోరు. భక్తి మార్గములో మనుషులు చాలా తికమకగా ఉన్నారు. మనుషులకు భక్తి మార్గములోని నష ఉంటుంది. మీకు జ్ఞాన మార్గములోని నష ఉంది. ఈ సంగమయుగములో బాబా మమ్మల్ని చదివిస్తున్నారని మీరు చెప్తారు. మీరు ఈ ప్రపంచంలోనే ఉన్నారు. కానీ బుద్ధి ద్వారా మేము బ్రాహ్మణులము, సంగమయుగంలో ఉన్నామని భావిస్తారు. మిగిలిన మనుషులందరూ కలియుగములో ఉన్నారు. ఇవి అనుభవము చేసిన విషయాలు. మేము కలియుగము నుండి బయటకు వచ్చేశామని మీ బుద్ధి చెప్తుంది. బాబా వచ్చి ఉన్నారు. ఈ పాత ప్రపంచమే పరివర్తన అవ్వనున్నది. ఈ విషయాలన్నీ మీ బుద్ధిలో ఉన్నాయి. ఇతరులెవ్వరికీ తెలీదు. ఒకే ఇంటిలోని వారైనా, ఒకే పరివారంలోని వారైనా అందులో తండ్రి నేను సంగమయుగములో ఉన్నానని అంటే కొడుకు నేను కలియుగములో ఉన్నానని అంటాడు. ఆశ్చర్యము కదా! మన చదువు పూర్తయితే వినాశనమవుతుందని పిల్లలకు తెలుసు. వినాశనమవ్వడం తప్పనిసరి. ఈ విషయాలు మీలో కూడా కొంతమంది మా కొంతమందికి మాత్రమే తెలుసు. ప్రపంచము వినాశనమవుతుందని అర్థం చేసుకుంటే నూతన ప్రపంచం కొరకు ఏర్పాట్లు చేసుకోవడంలో లగ్నమైపోతారు. బ్యాగ్ బ్యాగేజ్ అంతా సర్దుకుంటారు. బాబా వారిగా అయిపోవాలి. ఇక కొద్ది సమయము మాత్రమే ఉంది. ఆకలితో మరణించాల్సి వచ్చినా మొదట బాబా, తర్వాత పిల్లలు. ఇది బాబా భండారము. మీరు శివబాబా భండారము నుండి తింటారు. బ్రాహ్మణులు భోజనము తయారు చేస్తారు. అందుకే బ్రహ్మ భోజనమని అంటారు. ఎవరు పవిత్ర బ్రాహ్మణులుగా ఉంటారో వారు స్మృతిలో ఉండి తయారు చేస్తారు. బ్రాహ్మణులు తప్ప శివబాబా స్మృతిలో ఎవ్వరూ ఉండలేరు. ఆ ప్రపంచంలోని లౌకిక బ్రాహ్మణులు శివబాబా స్మృతిలో ఉండరు. ఇది శివబాబా భండారము. ఇక్కడ బ్రాహ్మణులు భోజనము తయారు చేస్తారు.
బ్రాహ్మణులు యోగములో ఉంటారు, పవిత్రంగా ఉండనే ఉంటారు. మిగిలింది యోగ విషయము. ఇందులోనే శ్రమ కలుగుతుంది. ఇందులో అసత్యము, గొప్పలు పనికిరావు. నేను సంపూర్ణ యోగములో ఉన్నానని లేక ఎనభై శాతము యోగములో ఉన్నానని ఎవ్వరూ చెప్పలేరు. జ్ఞానము కూడా కావాలి. ఎవరైతే తమ దృష్టితోనే ఇతరులను శాంతపరుస్తారో వారే యోగులు. ఇది కూడా ఒక శక్తే. ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతుంది. అప్పుడు మీరు అశరీరీలుగా అవుతారు. తండ్రి స్మృతిలో ఉండడమే సత్యమైన స్మృతి. ఇది మళ్ళీ అభ్యాసము చెయ్యాలి. ఇక్కడ మీరు ఎలా స్మృతిలో కూర్చుంటారో అలా అభ్యాసము చేయించబడుతుంది. అయినా అందరూ యోగములో ఉండరు. బుద్ధి ఎక్కడెక్కడికో పరిగెత్తుతూ ఉంటుంది. అది నష్టపరుస్తుంది. నేను డ్రిల్ టీచర్ను అని భావించే వారిని గద్దెపై కూర్చోబెట్టాలి. తండ్రి స్మృతిలో వారి ఎదురుగా కూర్చుంటారు. బుద్ధియోగము ఏ ఇతర వైపుకు వెళ్ళరాదు. నిశ్శబ్దమైపోతుంది. మీరు అశరీరీలుగా అవుతారు. తండ్రి స్మృతిలో ఉంటారు. ఇది సత్యమైన స్మృతి. సన్యాసులు కూడా శాంతిగా కూర్చుంటారు. వారు ఎవరి స్మృతిలో ఉంటారు? వారిది సత్యమైన స్మృతి కాదు. ఎవ్వరికీ లాభము కలిగించలేరు. వారు సృష్టిని శాంతపరచలేరు. తండ్రిని గురించి వారికి తెలియనే తెలియదు. బ్రహ్మతత్వమునే భగవంతునిగా భావిస్తారు. అది కానే కాదు. ఇప్పుడు నన్నొక్కరిని స్మృతి చేయమని శ్రీమతము లభిస్తుంది. మనము ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటామని మీకు తెలుసు. ప్రతి జన్మలో కళలు కొద్ది కొద్దిగా చంద్రునిలో కళలు తగ్గినట్లు తగ్గిపోతూ ఉంటాయి. చూసేందుకు తగ్గినట్లు కనిపించదు. ఇప్పుడింకా ఎవ్వరూ సంపూర్ణంగా అవ్వలేదు. పోను పోను మీకు సాక్షాత్కారాలవుతాయి.
ఆత్మ చాలా చిన్నది, అది కూడా సాక్షాత్కారం అవుతుంది. లేకుంటే వీరిలో లైట్ ఎక్కువగా ఉందని, వీరిలో తక్కువగా ఉందని పిల్లలెలా చెప్పగలరు? ఆత్మను దివ్య దృష్టితో మాత్రమే చూడగలరు. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడింది. నా చేతిలో ఏమీ లేదు. డ్రామా నాతో చేయిస్తుంది. ఇదంతా డ్రామానుసారము జరుగుతూ ఉంటుంది. భోగ్ మొదలైనవన్నీ డ్రామాలో నిర్ణయింపబడినవి. సెకండు సెకండు పాత్రాభినయము జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు తండ్రి పావనంగా ఎలా అవ్వాలో శిక్షణనిస్తున్నారు. తండ్రిని స్మృతి చేయాలి. పతితమైపోయిన ఎంతో చిన్న ఆత్మ ఇప్పుడు మన్ మళ్ళీ పావనంగా అవ్వాలి. ఇది అద్భుతమైన విషయము కదా. ప్రాకృతికమని అంటారు కదా. తండ్రి నుండి మీరు అన్ని ప్రాకృతిక విషయాలనే వింటారు. అన్నిటికంటే ఎక్కువ ప్రాకృతిక విషయము ఆత్మ పరమాత్మల విషయము. ఇది ఎవ్వరికీ తెలీదు. ఋషులు మునులు మొదలైన వారెవ్వరికీ తెలీదు. ఇంత చిన్న ఆత్మనే రాతి బుద్ధిగా అయ్యి మళ్ళీ బంగారు బుద్ధి కలదిగా అవుతుంది. రాతి బుద్ధిగా మారిపోయిన నేను ఇప్పుడు తండ్రిని స్మృతి చేసి మళ్ళీ పారసబుద్ధిగా అవుతున్నానని సదా బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. లౌకికంలో కూడా తండ్రి, టీచర్, గురువు కూడా పెద్దవారే లభిస్తారు. కానీ ఇక్కడ తండ్రి, టీచర్, గురువు అన్నీ ఒక్క బిందువైన తండ్రే. కల్పమంతా దేహధారులను స్మృతి చేశారు. ఇప్పుడు నన్నొక్కరినే స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. మీ బుద్ధిని ఎంతో సూక్ష్మంగా తయారు చేస్తున్నారు. విశ్వానికి అధిపతులుగా అవ్వడం చిన్న మాటనా? ఈ లక్ష్మీనారాయణులు సత్యయుగానికి అధిపతులుగా ఎలా అయ్యారని ఎవ్వరూ ఆలోచించరు. మీకు కూడా నెంబరు వారు పురుషార్థానుసారమే తెలుసు. కొత్త వారెవరైనా ఈ విషయాలు అర్థం చేసుకోలేరు. మొదట స్థూలంగా తెలిపించిన తర్వాత సూక్ష్మంగా తెలిపించబడుతుంది.
తండ్రి బిందువు, కానీ వారు పెద్ద పెద్ద శివలింగ రూపాన్ని తయారు చేస్తారు. మనుషుల చిత్రాలు కూడా పెద్ద పెద్దవి తయారు చేస్తారు. కానీ అలా ఎవ్వరూ లేరు. మనుషుల శరీరాలైతే ఇక్కడే ఉంటాయి. భక్తి మార్గములో ఏమేమో తయారు చేశారు. మనుషులు చాలా తికమక పడి ఉన్నారు. జరిగిపోయిన విషయాలు మళ్ళీ జరుగుతాయని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు మీరు తండ్రి శ్రీమతముననుసరించండి. ఇతనికి కూడా బాబా శ్రీమతమునిచ్చారు. నీకు నేను చక్రవర్తి పదవినిస్తాను. ఇప్పుడు ఈ సేవలో లగ్నమై వారసత్వము తీసుకునే పురుషార్థం చేయి. ఇవన్నీ వదిలేయమని సాక్షాత్కారము చేయించారు కదా. ఇలా శివబాబా చెప్పినందునే ఈ బ్రహ్మ నిమిత్తమయ్యారు. అందరూ అలా నిమిత్తమవ్వరు. ఎవరికి నష ఎక్కిందో వారు వచ్చి ఇక్కడే ఉండిపోయారు. మనకు రాజ్య పదవి లభిస్తుంది. అటువంటప్పుడు ఈ పనికిరాని అత్యంత తక్కువ విలువగల ఈ ధనాన్ని ఏం చేసుకుంటామని భావించారు. ఇప్పుడు తండ్రి పిల్లలతో పురుషార్థము చేయిస్తున్నారు. రాజధాని స్థాపనవుతూ ఉంది. మేము లక్ష్మీనారాయణలకు తక్కువగా అవ్వమని కూడా అంటారు. అయితే శ్రీమతమును అనుసరించి చూపించండి. కేవలం మాటలు చెప్పకండి. నా పిల్లల గతి ఏమవుతుంది అనేమైనా ఈ బాబా అన్నారా? ప్రమాదంలో ఎవరైనా మరణిస్తే వారి పిల్లలు ఆకలితో ఉంటారా? బంధుమిత్రులెవరో తినేందుకు ఇస్తారు, సహాయము చేస్తారు. బాబా ఎంత పాత కొట్టములో ఉన్నారో చూడండి. అయితే పిల్లలైన మీరు వచ్చి ఇక్కడ భవనాలలో ఉన్నారు. పిల్లలు బాగా తినండి, తాగండి, ఉండండి అని తండ్రి అభిలాష. ఏమీ తీసుకురాని వారికి కూడా అన్నీ చక్కగా లభిస్తాయి. ఈ బాబా కంటే మంచి సౌకర్యాలతో ఉంటున్నారు. శివబాబా చెప్తున్నారు, నేను దేశాల దేశాలు తిరిగే యోగిని, రమ్తా యోగిని. ఎవరికైనా కళ్యాణము చేసేందుకు వెళ్ళగలను. జ్ఞానవంతులైన పిల్లలు ఎప్పుడూ సాక్షాత్కారాలు మొదలైన వాటి ద్వారా సంతోషించరు.
యోగము తప్ప వేరే ఏదీ లేదు. ఈ సాక్షాత్కారాలు జరిగాయని సంతోషించరాదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, దృష్టితోనే ఎవరినైనా శాంతపరచగల యోగ స్థితిని తయారు చేసుకోవాలి. సంపూర్ణ నిశ్శబ్దము ఏర్పడాలి. దీని కొరకు అశరీరీలుగా అయ్యే అభ్యాసం చెయ్యాలి. రెండో పాయింట్, సత్యమైన జ్ఞాన నషాలో ఉండేందుకు మేము సంగమయుగములో ఉన్నాము. ఇప్పుడు ఈ పాత ప్రపంచము పరివర్తన అవుతుంది. మేము మా ఇంటికి వెళ్తున్నామను స్మృతి ఉండాలి. సదా శ్రీమతమును అనుసరిస్తూ ఉండాలి. కేవలం మాటలు మాట్లాడకండి. వరదానము: పరమాత్మ మిలనం ద్వారా ఆత్మిక సంభాషణకు సత్యమైన జవాబును ప్రాప్తి చేసుకునే బాప్ సమాన్ బహురూపీ భవ. వివరణ: తండ్రి ఎలాగైతే బహురూపిగా ఉన్నారో ఒక్క సెకండులో నిరాకారము నుండి ఆకారీ వస్త్రాన్ని ధారణ చేసుకుంటారో అలా మీరు కూడా ఈ మట్టి డ్రస్సును వదిలి ఆకారీ ఫరిష్తా డ్రస్సును, మెరిసిపోయే డ్రస్సును ధరిస్తే సహజంగానే మిలనం కూడా జరుగుతుంది. అంతేకాక ఆత్మిక సంభాషణకు స్పష్టమైన రెస్పాన్స్ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ డ్రస్సు పాత ప్రపంచం యొక్క వృత్తి మరియు వైబ్రేషన్లతో మాయ యొక్క వాటర్ ప్రూఫ్ లేక ఫైర్ ప్రూఫ్గా ఉంటుంది. ఇందులో మాయ ఇంటర్ఫీర్ అవ్వలేదు, మధ్యలో ప్రవేశించలేదు. స్లోగన్: దృఢత అసంభవాన్ని కూడా సంభవం చేసేస్తుంది. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: బ్రహ్మ కుమార్ యొక్క అర్థము సదా ప్యూరిటీ పర్సనాలిటీ మరియు రాయల్టీలో ఉండడం. ఈ పవిత్రత పర్సనాలిటీయే విశ్వంలోని ఆత్మలను తన వైపు ఆకర్షిస్తుంది. అంతేకాక ఈ ప్యూరిటీ యొక్క రాయల్టీ ధర్మరాజుపురములో సుంకము చెల్లించుట నుండి విడిపిస్తుంది, అనగా శిక్షల నుండి తప్పిస్తుంది.
ఈ రాయల్టీ అనుసారము భవిష్య రాయల్ కుటుంబంలోకి రాగలరు. ఎలాగైతే శరీరము యొక్క పర్సనాలిటీ దేహభావములోకి తెస్తుందో అలా పవిత్రతా పర్సనాలిటీ దేహీ అభిమానిగా చేసి తండ్రికి సమీపంగా తెస్తుంది. ఓం శాంతి.